Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో two types code jewellery collection అయితే తీసుకొచ్చానండి. కోడ్ జ్యువెలరీలో కూడా మనకు చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో చాలామంది కస్టమర్స్ కూడా అడుగుతున్నారనమాట, కోడ్ జ్యువెలరీ కూడా పెట్టండి అని. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను. సో దాని నుంచి చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చింది మన సబ్స్క్రైబర్స్ నుంచి కానివ్వండి, కస్టమర్స్ నుంచి కూడా కానివ్వండి. సో చెప్పాను కదా లాస్ట్ టైం ఎస్ఎస్జి ప్రై ఎస్ఎస్జి కోడ్ జ్యువెలరీని ప్రైస్ ఎలా మనం చూడాలి అంటే ఎస్ఎస్జి టెన్ని రిమూవ్ చేయాలి. తో దాని తర్వాత వచ్చే ప్రైజే మనకు ప్రైజ్ అనమాట. సో దాని అది ప్రైజు ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది మనకు, సరేనా? కోడ్ జ్యువెలరీ గురించి క్వాలిటీ చాలా బాగుంటాయని చాలామందికి తెలుసు. సో చాలామంది కోడ్ జ్యువెలరీ ఆర్డర్ పెట్టడం, కోడ్ జ్యువెలరీ తీసుకోవడానికి చాలామంది ఇష్టపడతారనమాట. సో అందుకే మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది అడిగారనమాట, కోడ్ జ్యూ కోడ్ జ్యువెలరీ కూడా పెట్టండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం అయితే పెడుతు పెట్టానమాట. సో చాలా బాగున్నాయండి కోడ్ జ్యువెలరీస్వి, చాలా అన్నీ కూడా మనకు లేటెస్ట్ డిజైన్స్ అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. నేను ఎవరికైనా మనకు ప్రైస్ అర్థం కాకపోతే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న మనకు స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు. సో నేను ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం సపోజ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి మనకు, ఎస్ఎస్జి టెన్ని రిమూవ్ చేస్తే ఇది మనకు త్రీ హండ్రెడ్లో వస్తాయన్నమాట. So three hundred plus ship అనేది పడుతుంది మనకు, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయి. ఇది వచ్చేసి మనకు రామ్ పరివార్ చైన్ అనమాట. రామ్ పరివార్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ స్టోన్స్ అలాగే రియల్ పర్ల్స్తో వస్తాయన్నమాట. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్ అండి. ఇది బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ఇది వచ్చేసి మనకు డైమండ్ కట్ ఇచ్చే, డైమండ్ లుక్ ఇచ్చే నెక్లెస్ అనమాట, సింపుల్ నెక్లెస్. ఇది వచ్చేసి మనకు ఎలిఫెంట్ డిజైన్ ఉండి రియల్ మోనాలిసా బిట్స్తో వస్తాయన్నమాట ఇయర్ రింగ్స్. ఇది కూడా మనకు డైమండ్ లుక్ ఇచ్చే సింపుల్ నెక్లెస్ అనమాట. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ హారం అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ప్రైస్ మనకు త్రీ థౌజండ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు డైమండ్ లుక్ ఇచ్చే నెక్లెస్ అనమాట. ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి బ్యాంగిల్స్ అండి మనకు. ఈ ఇది వచ్చేసి మనకు పీసీఎస్ కోడ్ అండి. ఇక్కడ నుంచి మనమైతే పీసీఎస్ కోడ్ జ్యువెలరీ చూద్దాము. పీసీఎస్ కోడ్లో మనకు క్వాలిటీ చాలా బాగుంటుంది, సేమ్ ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ప్రైస్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో పీసీఎస్వి, ఎస్ఎస్జివి, ఎస్ఎస్జి కంటే కూడా మనకు పీసీఎస్లో చాలా బాగుంటాయని బాగుంటున్నాయి అని చెప్పేసి కస్టమర్ అయితే చెప్పడం చెప్తున్నారనమాట. చాలా బాగుంటున్నాయి మ్యామ్ అని చెప్పేసి. సో ఇది వచ్చేసి మనం పీసీఎస్ కోడ్ని మనం ప్రైస్లో ఎలా చూడాలి. ఇప్పుడు ఈ నవరత్నాల నెక్లెస్ ఉంది, ఇది టూ థౌజండ్ అండి. మనకు టూ థౌజండ్ ప్లస్ షిప్ అనేది పడుతుంది. ఇది వచ్చేసి మనకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ చోకర్ వచ్చేసి మనకు యాంటిక్లో చోకర్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు మొత్తం అంకర్ స్టోన్స్ మోనో మోజనైట్ స్టోన్ అనేది వస్తాయి అనమాట. ఇది వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది, టూ థౌజండ్ చేంజ్ పడుతుంది. సో ఇది వచ్చేసి మనతో మనం విక్టోరియన్ నెక్లెస్. ఇది వచ్చేసి మనకు వడ్రాణం ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఎస్ఎస్జి బ్లాక్ బీడ్ చైన్ అనమాట. ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ప్లస్ షిప్ పడుతుంది. ఇది ఈ బ్లాక్ బీడ్ చైన్ వచ్చేసి మనకు సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు యాంటిక్ వస్తాయి అనమాట. Bangles seven thousand seven hundred rupees పడతాయి మనకు. ఇవి వచ్చేసి మనకు జుమ్కాలు అనమాట. ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ మోజనైట్ స్టోన్స్ కాంబినేషన్లో చోకర్ అనమాట. సో ఇదంతా కూడా మనకు రియల్ వస్తాయన్నమాట. సో ప్రైస్ వచ్చేసి మనకు ఇది four thousand two hundred rupees పడుతుంది. ఇవి వచ్చేసి మనకు ఎస్ఎస్జిలో మనకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇది ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. సో ఇది వచ్చేసి ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ థౌజండ్ పడతాయి అనమాట. సారీ, ఇవి వచ్చేసి మనకు two thousand six hundred rupees పడుతుంది. ఈ ఈ మనకు ఈ ఇది నెక్లెస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మొత్తం కూడా మనకు రియల్ జాదో కుందన్స్ వస్తాయి. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ పడుతుంది. రియల్ జాదో కుందన్స్ వస్తాయి అన్నమాట. సో గోల్డ్లో చాలామంది తెలిసే ఉంటుంది, ప్రైస్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. సో కాస్ట్ని బట్టి జ్యువెలరీ అనేది అంత బాగుంటుంది. ఇంకా లైఫ్ టైం కలర్ పోవడం ఇలాంటివి ఏమి ఉండవు అనుకుంటా. ఈ సెట్ వచ్చేసి nine thousand sorry seven thousand పడుతుందండి. ఇది వచ్చేసి మనకు నవరత్నాల బ్యాంగిల్స్ అనమాట, ఎయిట్ థౌజండ్ పడతాయి. ఇది వచ్చేసి ear rings, Victorian ear rings two thousand పడతాయి అనమాట. సో ఇవి వచ్చేసి మనకు బ్లాక్ బీడ్ చైన్, ఇది వచ్చేసి మనకు నైన్ నైన్ ఇవంతా కూడా మనకు తులిప్స్ వస్తాయండి హారం అంతా కూడా మనకు. ఇది వచ్చి ఇది వచ్చేసి black beads with ear rings అనమాట. ఇది వచ్చేసి మనకు మోనాలిసా బీడ్స్తో అంకర్ స్టోన్స్ పెండెంట్ వస్తుంది. ప్రైస్ త్రీ థౌజండ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట, సింపుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు అంకర్ స్టోన్స్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి దీనికి కూడా మనకు. ఎవరికైనా ప్రైస్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రైస్ అనేది నేను చెప్తాను. సో వీడియోలో కలెక్షన్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి తొందరగా మూవ్ అయిపోతుంది. సో వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నేనే కొంచెం స్పీడ్గా పెట్టాను అనమాట. సో ఎవరికైనా అర్థం కాకపోతే నాకు పర్సనల్గా అన్నా అడగొచ్చు మీరు, ప్రైస్ నేను చెప్తాను మేము మీకు. కోడ్ జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పవచ్చు. ఇది వచ్చేసి మనకు థౌజండ్ రూపీస్ పడుతుంది అనమాట ఈ నెక్లెస్. ఇది వచ్చేసి మనకు thirteen hundred five five hundred thirteen fifty పడుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది అనమాట. బ్యూటిఫుల్ సెట్ కదా. సో ఇది వచ్చేసి మనకు చోకర్ అనమాట. జీజే జీజే ఫినిషింగ్లో చోకర్. అన్నీ కూడా మనకు లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అనేది. ఇవి వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ పడతాయండి. రియల్ కుందన్స్ వస్తాయి అనమాట స్టడ్స్కి. ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు eight eight thousand five hundred పడుతుంది అనమాట ఈ హారం వచ్చేసి మనకు. ఇది వచ్చేసి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. జుమ్కాస్ త్రీ థౌజండ్ పడతాయి. ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది ఈ హారం. రియల్ కుందన్స్ అనేవి వస్తాయి అనమాట. ఈ జుమ్కాస్ మనకు టూ థౌజండ్లో వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి మనకు మొత్తం జాదవ్ కుందన్స్ వస్తాయి అనమాట. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇది వచ్చేసి మనకు రియల్ జాదవ్ కుందన్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ పడతాయి. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది ఈ సెట్. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది, రియల్ కెంపులు వస్తాయి అనమాట. ఈ చోకర్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇవి వచ్చేసి మనకు simple ear rings seven hundred పడతాయి అండి. ఇది వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఈ సింపుల్ చోకరు మొజనైట్ స్టోన్స్ అనేవి వస్తాయి. వడ్డాణం వచ్చేసి మనకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. జీజే ఫినిషింగ్ వడ్డాణం. ఇది వచ్చేసి మనకు two two thousand five hundred పడుతుంది అనమాట ఈ వడ్డాణం. ఈ నెక్లెస్ వచ్చేసి మనకు సిక్స్ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఈ చోకర్ వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ పడుతుంది అనమాట. మొత్తం రియల్ కుంద సారీ కెంపులు అనేవి వస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది ఈ విక్టోరియన్ సెట్. బ్యాంగిల్స్ వచ్చేసి మనకు seven hundred and twenty rupees పడతాయి అన్నమాట. సో ఈ హారం వచ్చేసి మనకు two thousand six hundred rupees పడుతుంది. ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ పడుతుంది అనమాట. మొత్తం యాంటిక్ అనమాట. ఇవి వచ్చేసి విక్టోరియన్ నెక్లెస్ అనమాట. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకు మిడిల్ హారంలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. ఈ సెట్ వచ్చేసి మనకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మొత్తం విక్టోరియన్ అనమాట. ఇది వచ్చేసి black bead chain with ear rings మనకు seven hundred and fifty rupees పడుతుంది. ఇవి వచ్చేసి మనకు జుమ్కాస్ అనమాట. Seven thousand seven hundred and eighty rupees పడుతుంది. ఇవి వచ్చేసి మనకు కంటి టైప్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకు two thousand eight hundred rupees పడుతుంది. ఇది వచ్చేసి మనకు సెవెన్ హండ్రెడ్ పడతాయి అనమాట ఈ జుమ్కాస్. ఇవి వచ్చేసి మనకు థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ పడుతుంది ఈ చోకరు.
ఈ మనము పీసీఎస్ కోడ్ ప్రైస్ రివర్స్ చూడాలండి. నేను వీడియోలో చెప్పినది మీకు అర్థం కాకపోయినా ప్రైస్ని రివర్స్ చూడండి, ప్రైస్ వచ్చేస్తుంది. ఇది వచ్చే ఇది వచ్చేసి మనకు five thousand nine hundred rupees పడుతుంది. మొత్తం రియల్ కెంపులు అనేవి జాదవ్ కుందన్స్ అనేవి వస్తాయన్నమాట. ఇదంతా కూడా నెక్లెస్ అనమాట, మనకు విక్టోరియన్ నెక్లెస్. ఇది వచ్చేసి మనకు బాలాజీ హారం అనమాట, సెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్ అనమాట. ఇది మనకు విక్టోరియన్ నెక్లెస్. ఇది వచ్చేసి మనకు గుట్టపూసల హారం, రియల్ కెంపులు అనేవి వస్తాయి అనమాట మొత్తం కూడా. ఇవి వచ్చేసి మనకు జుమ్కాస్ అనమాట, మనకు నైన్ హండ్రెడ్ పడతాయండి జుమ్కాసు. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.